దేశంలో సార్వత్రిక ఎన్నికల కోలాహలం కొనసాగుతుంది. జూన్ 1వ తేదీన ఏడో విడత పోలింగ్ జరగనుంది. ఇదే చివరిది. ఇప్పటి వరకు 6 దశల్లో పోలింగ్ ముగిసింది. ఏపీ అసెంబ్లీ వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో ఓటింగ్ ప్రక్రియ పూర్తయింది. చివరి విడతలో మొత్తం 8 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో 57 లోక్సభ స్థానాలకు పోలింగ్ నిర్వహించనున్నారు. Bihar 8, చండీగఢ్ 1, హిమాచల్ ప్రదేశ్ 4, జార్ఖండ్ 3, ఒడిశా 6, పంజాబ్ 13, ఉత్తరప్రదేశ్ 13, పశ్చిమ బెంగాల్ 9 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ షెడ్యూల్ అయింది. ఆ రోజున ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సహా మొత్తం 598 మంది అభ్యర్థులు రంగంలో నిలిచారు. మోదీ పోటీలో నిలిచిన ఉత్తరప్రదేశ్లోని వారణాసి నియోజకవర్గానికి అదే రోజు పోలింగ్ ఉంటుంది. చివరి దశలో కూడా పైచేయి సాధించడానికి NDA, ఇండియా కూటమి నాయకులు విస్తృతంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటున్నారు. ముమ్మరంగా ప్రచారం సాగిస్తున్నారు. ఇందులో భాగంగా Congress సీనియర్ నాయకుడు వాయనాడు ఎంపీ Rahul Gandhi Bihar లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. బక్తియార్పూర్లో నిర్వహించిన బహిరంగ సభలో ప్రసంగించారు. కీలక హామీలను ఇచ్చారు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే చేపట్టబోయే సంక్షేమ పథకాల గురించి వివరించారు. బక్తియార్పూర్లో సభ ముగిసిన అనంతరం ఆయన అక్కడి నుంచి నేరుగా పాట్నా శివార్లోని పాలిగంజ్కు బయలుదేరి వెళ్లారు. అక్కడ ఎన్నికల ర్యాలీని ఉద్దేశించి ప్రసంగించాల్సి ఉంది. పాటలీపుత్ర లోక్సభ పరిధిలోకి వస్తుంది అసెంబ్లీ నియోజకవర్గం. ప్రతిపక్షాల ఉమ్మడి కూటమి ఇండియా అభ్యర్థిగా మాజీ ముఖ్యమంత్రి లాలూ ప్రసాద్ యాదవ్ కుమార్తె మీసా భారతి పోటీలో ఉన్నారు. ఆమెకు మద్దతుగా పాలిగంజ్లో ఏర్పాటు చేసిన ఎన్నికల ప్రచారం ర్యాలీలో పాల్గొన్నారు Rahul Gandhi. దీనికోసం ఏర్పాటు చేసిన వేదిక మీదకి Rahul Gandhi చేరుకోగానే అది రెండుసార్లు కుంగిపోయింది. 2 అడుగులు వేయగానే మళ్లీ కుంగింది. కింద పడబోయిన రాహుల్ను పక్కనే ఉన్న మీసా భారతి, సెక్యూరిటీ సిబ్బంది, ఇతర నాయకులు చేయి పట్టుకుని ఆపడం కనిపించింది. స్టేజి మీద అమర్చిన కుర్చీలు సైతం చెల్లాచెదురయ్యాయి. సభను మాత్రం నిలిపివేయడానికి Rahul Gandhi ఇష్టపడలేదు. యథాతథంగా ఆయన సభను కొనసాగించారు. కేంద్రంలో తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చేపట్టబోయే కార్యక్రమాలు, మేనిఫెస్టో గురించి వివరించారు.